ఇప్పుడు ఈ రాయికల్ కాదు.
వెనక జరుగు, కొంచెం దూరం జరుగు.
ప్రవీణ్ కథ నీకు. వైద్య సేవలు అందిస్తుందని చెప్పారంటే RMP PMP doctors అని చెప్పని చెప్పక తప్పదు. అంటే వాస్తవంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మళ్ళీ ఏ విధంగా అయితే విద్య, వైద్యం ఈ రెండు కూడా ప్రాథమిక హక్కులు. వీళ్ళ సమాజంలోని పౌరులకు అందరికి కూడా విద్యా వైద్య సదుపాయాలు కల్పింప చేయవలసిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నాయి. వాస్తవంగా ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. ఇవాళ రాష్ట్ర స్థాయిలో మీకు వైద్య కళాశాలలకు తోడు వైద్యాలయాల విస్తరణే కానీ, లేక కేంద్ర ప్రభుత్వం నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ భాగంగా ఏదైతుందో ఈ పల్లె దవాఖానాలు, బస్తీ దవాఖానాలు ఇవన్నీ కూడా అందులో భాగంగానే వస్తాయి. ఇవన్నీ ఎన్ని వచ్చినా కానీ ఏదైతుందో గ్రామ స్థాయిలో ఇప్పటికీ అత్యవసర పరిస్థితులలో ఆపదలో మనకు వైద్య సేవ అందింపజేయడానికి అందుబాటులో ఉండేది RMP PMP. అత్యవసర సమయం ఎట్లయితే 108 మన అత్యవసర సమయంలో 108 గుర్తు చేస్తాం. అంబులెన్స్ సర్వీస్ మనం ఇమీడియట్గా సత్వరమే సమీప ఆసుపత్రికి చేస్తుంది అని చెప్పారు. అట్లాగే మనకి ఇమీడియట్గా గ్రామ స్థాయిలో ప్రత్యేకించి ఏదైతుందో గ్రామ స్థాయిలో పల్లెటూళ్ళల్లో మనకి ఏ రుగ్మతన కానీ ఇమీడియట్ గుర్తుకొచ్చేది అక్కడ స్థానికంగా అందుబాటులో ఉండే RMP PMP doctor. ఆ RMP PMP doctor వచ్చి చేయబట్టి ఆ రుగ్మత గుర్తించి అది ఏం బీమారి, ఆల్మోస్ట్ 50% డయాగ్నోజ్ ఏదైతుందో RMP PMP doctor చేస్తారు. సో నీకు నెఫ్రాలజీ కిడ్నీ ప్రాబ్లం ఉన్నది, ఇది యూరాలజీ ప్రాబ్లం ఉన్నది, ఇది న్యూరో ప్రాబ్లం ఉన్నది, ఇది మెడికల్ ప్రాబ్లం ఉన్నది, ఏ సమస్య కానీ ఏదైతుందో ఒక 50% పైన మన ఆర్ఎంపీ PMP doctor స్థానికంగా మనం గుర్తించి మీరు ఏ డాక్టర్ దగ్గర పోతే, ఏ డాక్టర్ డస్ మీన్ ఏ ఫ్యాకల్టీ పోతే మీకు వైద్య సేవలు పొందగలుగుతారు, అది ఏ బీమార్ అనేది మన గైడెన్స్ ఇచ్చేది ఆర్ఎంపీ PMP doctors. Covid సమయం లోపల ఏదైతున్నదో మీకు కుటుంబ సభ్యులు కూడా దూరం ఉన్నారు. కోవిడ్ సమయం లోపల అయితే కుటుంబ సభ్యులు కూడా ఏదైతుందో కరోనా సోకినటువంటి వాళ్ళకి ఏదైతుందో కోవిడ్ సోకినటువంటి వాళ్ళకు మన వైద్య సేవలు అందింపజేసింది ప్రాథమికంగా అంటే ప్రైమరీ ఆర్ఎంపీ PMP doctors అని చెప్పండి. తదుపరి మళ్ళీ మీరు పై ఆసుపత్రి పోవటము, చేయటము, సేవలు పొందడము అవన్నీ అది రొటీన్. నేను అందుకే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఉమ్మడి రాష్ట్రంలో ఈ ఆర్ఎంపీ PMP డాక్టర్స్ వ్యవస్థను అధికారికంగా గుర్తింపు కల్పించే విధంగా, అధికారిక గుర్తింపు కల్పింప చేయబడే విధంగా ఏదైతుందో ఒక ట్రైనింగ్ ఇచ్చి, మనకు అప్పుడు సెంటర్ జగిత్యాలలో లేకుండే, గోదావరిఖనిలో ఉండే ట్రైనింగ్ సెంటర్ మన గోదావరిఖనిలో ఉండే,
కరీంనగర్.
ఓ 3 మాసాలు ట్రైనింగ్ ఇచ్చి ఏదైతున్నదో సర్టిఫికెట్స్ ఇస్తే శిక్షణ. ఇది ఏంటి బాబు, ప్రాథమిక వైద్య సేవలు. ఇప్పుడు కక్కుడు బయలు ఉంటుంది, ఏం చేయాలి, జ్వరం వస్తుంది ఏం చేయాలి, ఇవే కదా మనం చేసేది. మనం చీరుతున్నామా లేకుంటే ఆపరేషన్ చేస్తున్నామా? ఇవాళ చీరుతామన్నా కూడా చీర మత్తు మందు ఇవన్నీ చీరడానికి వీలు లేదు. మత్తు మందు అధికారికంగా ఇస్తేనే చేయాలి నీకు ఆపరేషన్, ఎవరు ఏ డాక్టర్ చేసినా కానీ. ఇప్పుడు డెలివరీస్ అయితే ఏదైతుందో గ్రామ స్థాయిలో డెలివరీ స్కోపే లేదు. అన్ని ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఏదైతుందో అన్ని ప్రభుత్వ ఆసుపత్రులే కానీ ప్రైవేట్ ఆసుపత్రులే కానీ నీకు మంచి ఉన్నత డాక్టర్ దగ్గరికి పోతున్నారు. ఈ ప్రాథమిక చికిత్సలు చేస్తున్నటువంటి యొక్క ఆర్ఎంపీ PMP డాక్టర్స్ కొంత ఇబ్బంది పెట్టే విధంగా ఈ మధ్య మరి ఈ అలోపతి డాక్టర్సే ఈ వ్యతిరేకంగా వాళ్ళు ప్రకటన చేయటం కొంత ఆశ్చర్యం అనిపిస్తుంది, కొంత బాధ కూడా అనిపిస్తుంది చెప్పండి. ఇప్పుడు మీరు ఎప్పటికీ వాళ్లకు తోడుగానే పనిచేస్తుంది తప్ప వాళ్లకు భిన్నంగా మీరు పనిచేస్తుందని చెప్పి నేను భావించాను. వాళ్ళకు తోడుగా పనిచేస్తుంది తప్ప వాళ్ళు భిన్నంగా పనిచేస్తుంది చెప్పి నేను భావించాను. అలోపతి డాక్టర్స్కి ఏదైతుందో అనుబంధంగా ఆర్ఎంపీ పీపీ డాక్టర్సే వాళ్ళ తోడు ఏదైతుందో మీరు ప్రాథమిక సేవలు మాత్రం అందిస్తారు.
కాబట్టి దీన్ని తిన్నంగా భావించొద్దని చెప్పాను. మన శాసన మండలిలో కూడా నాకు వచ్చిన అవకాశాన్ని నేను వినియోగించి చెప్పాను. ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళినా. ఆనాడు 2004-9 మధ్యకాలంలో ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర గారు ఏ విధంగా శిక్షణ ఇచ్చి వాళ్ళ గుర్తింపు కల్పింపజేసిండో, వాళ్ళ మన ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మనం గత ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్నాం. మీ ఎన్నికల ప్రణాళికలో కూడా పేర్కొన్నాం మేము ఈ ఆర్ఎంపీ పీపీ డాక్టర్ల గుర్తింపు కల్పింపజేయబడే విధంగా ఇలా ఒక శిక్షణ ఇచ్చి ఇలా గుర్తింపు కల్పిస్తే ఏ విధమైనటువంటి ఒక స్థానిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. నేను చెప్పిన ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. తప్పకుండా ఈ అంశాన్ని పరిశీలించి ఏ విధంగా వారికి తోడు నిలవడం జరుగుతుందో కూడా మేము చర్యలు చేపడతామని చెప్పని పేర్కొన్నది. మీకు ఇక్కడ నాకున్నటువంటి ఒక అంటే ఏ హోదా అని చెప్పని కాదు, నాకున్నటువంటి ఒక అనుభవంతో మీకు రేపు ఎప్పుడు ఏ సమయంలోనైనా ఏ సమస్య అయినా కానీ మీకు నేను తోడు ఉంటానని చెప్పనుకుంటున్నాను.